హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా కన్నయ్య 6వ పుట్టినరోజు. ఎప్పుడైనా మా కన్నయ్య బర్త్డేని మస్తు స్పెషల్గా జరుపుకుంటూ ఉంటాము. ప్రతిసారి మాకు వీలైనప్పుడల్లా అన్నదానం చేస్తూ వచ్చినాం, లేకపోతే మాకు తోచినంత అనాథ శరణాలయంకి అట్లా ఇస్తూ ఉంటాము మాకు తోచినన్ని డబ్బులు. ప్రతి సంవత్సరం మాకు అదొక స్పెషల్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో చిన్నవాళ్ళు అదేదో కొంచెం స్పెషల్ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళే ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాం, వాళ్ళే ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు, మనం వాళ్ళని కొంచెం స్పెషల్గా చూస్తూ ఉంటాం. పెద్దవాళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటుంది.
అట్లేం లేదు, అట్లేం లేదు. ఓపిక గల మా మిల్కీని కూడా నేనైతే స్పెషల్గా చూస్తా.
మిల్కి
ఇది చూడదు కానీ నేనైతే చూస్తా.
లేదు, అంటే స్పెషల్, ఇద్దరు స్పెషలే.
మా బంగారు తల్లి అన్ని అర్థం చేసుకుంటుంది. ఇంకా వీడే కొంచెం అర్థం చేసుకోడు. ఇంకా బర్త్డే రోజు ఏమని అర్థమైంది?
లేదు, అంటే చిన్నవాళ్ళు అని ఇట్లా చిన్నోళ్ళు అని అట్లా ఉంటాం కదా అనేసి అది చెప్పాలనుకున్నా. ఇద్దరు సమానం, ఇద్దరిని ప్రేమగానే చూస్తూ ఉంటాము అదన్నమాట. ఇంకా దేవుని దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇంకా మా ఊరి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని తర్వాత అయ్యప్ప టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం అనమాట. ఇక్కడైతే మస్తు ప్రశాంతంగా ఇట్లా క్లైమేట్ అంతా వర్షం పడతా ఉన్నది. పొద్దు పొద్దున్నే మేమైతే దర్శనం చేసుకోవడానికి వచ్చినాం అనమాట.
అవును,
తాత పుట్టాలి, తాత పేరే పెట్టుకోవాలని చెప్పేసి కన్నయ్య పేరు కమల్ నాథ్ అని పెట్టిండు. ఇంకా
మా తాత పేరు కమలయ్య, మా తాత పేరు కమలయ్య, కమలయ్య పేరే కమల్నాథ్ అని కొంచెం కొంచెం మార్పిడి చేసి పెట్టడం జరిగింది అనమాట.
మళ్ళీ వాళ్ళ కమలయ్య అని గిట్ల పెట్టిన వాళ్ళ అని పెద్ద అయినాక ఈ యొక్క పిల్లలు కాలేజ్ అట్లా చదువుకున్నప్పుడు కొంచెం వాళ్ళకి కూడా అనిపించద్దు అని చెప్పేసి కమల్ నాథ్గా మార్చడం జరిగింది. ఇంకా మిల్కమ్మ పేరు ఉజ్రుం జిమ్సీ అని ఎందుకు పెట్టినావు బావా?
ఉజ్రుం, ఉజ్రుం అంటే భయంకరమైన, జిమ్సీ అంటే ఇట్లా కూల్నెస్ అన్నట్టు. అంటే రెండు కలిపి ఉన్న పేరుని ఎంచుకొని ఓ అన్ని తిరిగేసి నేనే స్వయంగా నేనే పెట్టినా మా మిల్కమ్మ పేరు.
కూల్నెస్ అంటే ఎవ్వరికి లేని పేరు మిల్కీకి పెట్టాలనేసి
ప్రపంచంలో ఎక్కడ ఉండొద్దు, లాస్ట్ క్రికెట్ ఆడినప్పుడు విజృంభించిన ఉజ్రుం అని చెప్పి పేపర్లో రావాలన్నమాట.
అది. అయితే తనకంటూ తన ఇష్టము, తన లైఫ్లో తను ఏం కావాలనుకున్నా ఓకే, ఆ ఇష్టానికే మేము విలువనిస్తాము. కాకపోతే చిన్నప్పటి నుంచే తనకంటూ ఒకటి క్రికెట్ అనేది ఒకటి ఉండాలి, ఆ ఆప్షన్ కూడా ఉండాలని చెప్పేసి మా ఆయన వంతుగా ఎప్పటికీ క్రికెట్ నేర్పిస్తూ ఉంటాడు. ఆ క్రికెట్లో ఇప్పుడు ఒక లక్ష్యం అనేది పెట్టుకున్నాం కదా, ఆ క్రికెట్లో తను క్రికెటర్ అయినప్పుడు విజృంభించిన ఉజ్జృం అనే పేరు రావాలని పేరు ముందుగానే పెట్టేసిండు అన్నట్టు.
ఫ్రెండ్స్కి ఫస్ట్ పేరే ఉండేది నిత్య, ఇట్లా సుహానా ఇట్లుండేది. కానీ నాకే ఉజ్రుం జిమ్సి అని పెద్దగా ఉన్నది.
పెద్దగా ఉన్నదా? మేము కూడా స్కూల్లో ఫస్ట్ చేసినప్పుడు ఎట్లా ఫీల్ అవుతారో అని అనుకున్నాం, కానీ వాళ్ళు మంచిగా ఉజ్రుం ఉజ్రుం అని ఇట్లా ఏదో వజ్రాన్ని పిలిచినట్టుగా పిలుస్తూ ఉంటారు వాళ్ళ టీచర్లు.
అందరు ఫ్రెండ్స్ నాకు, రెండు బెంచ్లు మాయే అన్నట్టు.
అదే అదే అన్న ఫ్రెండ్స్ ఉంటారు. అదన్నమాట మా కన్నయ్య బర్త్డే స్పెషల్ అన్నమాట ఈరోజు. మరి ఎట్లా జరుపుకుంటాం ఏంది బర్త్డే అనేది చూద్దాం. ఇంకా
అందరికన్నా ఇంకా ఎక్కువ అల్లరి ఈడి చేస్తారు అనుకుంటాం కానీ అల్లరిలో మాత్రం అంటే మిల్కే అల్లరి చేస్తుంది కానీ ఏర్పడది. అది నేను మర్చిపోయినా, మిల్కే ఆగమాగం అల్లరి అల్లరి చేస్తుంది కానీ అస్సలు ఏర్పడది. మెల్లగా ఇట్లా పక్క పంట ఉంటుంది, అక్కడ ఏదో స్విచ్ పుట్టిస్తుంది, పక్కకు వస్తుంది కదా ఇట్లా.
మళ్ళీ కన్నయ్య అల్లరి అల్లరి చేస్తాడు, కాకపోతే మస్తు కూల్గా రియాక్ట్ అవుతాడు అన్నట్టు. ఏదైనా తను వివరిస్తాడు అన్నట్టు, మంచిగా కూల్గా ఉంటాడు. ఒకటేసారి ఇట్లా అయిపోడు అన్నట్టు, ఒకటేసారి అయిపోడు, దాన్ని వివరించాలనుకుంటాడు, తొందరగా ఐస్ చేస్తాడు. మమ్మీ నాకు ఇది కావాలి, మమ్మీ నాకు అది కావాలి, లేకపోతే మమ్మీ నేను ఇట్లా చెయ్యలే మమ్మీ.
సపోజ్ ఫోన్ మలిగిందంటే, ఫోన్ ఎందుకు వలిగిందంటే ఇట్లా కడప దాటుతున్నప్పుడు కాలు ఇట్లా అడ్డం వచ్చింది, అడ్డం వచ్చినప్పుడు అది మిస్టేక్లో ఇట్లా పడ్డది అని చెప్పి ఓ క్లారిటీ ఇస్తుంటారు అన్నట్టు అన్ని.
మంచిగా కూల్గా ఇస్తాడు. ఏదైనా కావాలన్నా నైస్గా చెప్పించుకుంటా ఉంటాడు. అది చదువులో కూడా ఏదైనా అర్థం కాకపోయినా టక్కున చెప్తా ఉంటాడు. అట్లా అన్ని విషయాలలో ఇప్పుడు సైలెంట్గా కనబడతాను కానీ చేసి అల్లరి చేసి అంటే అల్లరి ఉండాలి, పిల్లలు అంటేనే అల్లరి. కాకపోతే మా ఇద్దరు పిల్లలు నిజంగా మమ్మల్ని అర్థం చేసుకుంటూ మెదులుతూ ఉంటారు. ఆ విషయంలో ఇద్దరిని మెచ్చుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళిపోదామా బాబు? ఇంకా కేక్ తీసుకొని ఇంటికి అయితే వచ్చేసినాము. కన్నయ్య చాక్లెట్ కేక్ కావాలంటే చాక్లెట్ కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినాము, సాయంత్రం కోస్తాము. ఇక ఇక్కడైతే ఎగ్ పఫ్లు తింటా ఉన్నారు. కన్నయ్యకి ఏం కావాలరా, ఏం తింటావు చెప్పు అని అంటే ఎగ్ పఫ్ తింటానని అన్నాడు. ఎవరైనా ఉంటే
వాడు అనలే పాపం, మిల్క్ అన్నది.
అవునా, ఆహా, ఎవరైనా ఉంటే అంటే లాలీపాప్లో లేకపోతే చాక్లెట్స్, ఐస్ క్రీమ్ అట్లా అడుగుతూ ఉంటారు కదా. వీళ్ళు కొంచెం మాలాగా మాకు ఇష్టంగా స్పైస్గానే వీళ్ళు కూడా ఇష్టపడతా ఉంటారు, మాతో ఉండి ఉండి కావచ్చు.
తిందుదా నువ్వు కూడా ఇకో.
నా వంతు ఆడ పెట్టిర్రా.
ఇది లేయర్లు వేస్తారు, అది చేస్తారు. ఫ్రైడ్ రైస్ల కన్నా ఎప్పటి నుండో ఎగ్ పఫ్లు తినడం అలవాటు.
అవునవును.
ఈ ఫ్రైడ్ రైస్లు అట్లాంటివన్నీ మొన్న మొన్న వచ్చినాయి.
అవును, మేము కూడా కాలేజ్ మధ్యలో నుంచి ఎప్పుడైనా బాక్స్ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా బేకరీ అందుబాటులోనే ఉండేది, అక్కడ పోయి తినేది. కాకపోతే మా ఫ్రెండ్స్ ఎప్పటికీ ఏడిపించేది, నేను మాత్రమే కర్రీ పఫ్ తినేది, వాళ్ళు ఎగ్ పఫ్లు చికెన్ పఫ్లు తినేది. అట్లా నన్ను తినిపించాలని చూసేది. కాకపోతే అవి ఇట్లా గుర్తులు ఉంటాయి కదా, షేప్స్ ఉంటాయి కదా, ఆ షేప్ గుర్తు పెట్టుకొని నాకు కర్రీ పఫ్ షేప్ మాత్రమే తినేది, వేరేది ఏదైనా వాళ్ళు చెప్పినా తినకపోయేది.
నీకు అప్పుడు ఎగ్ అంటే ఏమరికే కానీ ఎగ్ కూడా తినచ్చు నువ్వు.
కాకపోతే అలవాటు అయింది దీనివల్లనే, కానీ ఇక తర్వాత తర్వాత అలవాటు అయింది.
ఎట్టుందిరా కన్నీ, మంచిగుందా?
పొద్దున్న నుంచి మా కన్నయ్య సాయంత్రం ఎప్పుడైతుందా, కేక్ ఎప్పుడు కట్ చేస్తానా అని చూస్తూ ఉన్నాడు. కేక్ అంటే అంత ఇష్టం. ఇంకా బావ అయితే తనకి ఇష్టమైన చాక్లెట్ ఫ్లేవరే తీసుకొచ్చిండు, కమల్ నాథ్ అని కూడా రాపిచ్చిండు. ఇంకా పెద్దమ్మ కూడా వచ్చేసింది అనమాట ఇక్కడికి కేక్ కటింగ్ కోసం అని చెప్పేసి. అప్పటి నుంచి ఏదో డెకరేషన్ చేయాలని పెద్ద సాహసమే చేస్తాను నేను. బెలూన్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చిండు అన్నట్టు బావ. ఆ బెలూన్స్ అతకబెట్టిన కొద్దీ ఒదికు
పలుకుతానే.
ఒదికు పెడతా అంటే ఒదికు పగిలిపోతాను, ఒదికు పెడతా అంటే పగిలిపోతాను. ఇక కట్ చేయరాదా, బెలూన్స్ అన్ని పగిలిపోయేటట్టున్నాయి, ఒక్కటి కూడా మిగిలేటట్టు లేదని పెద్దమ్మ అంటుంది. మరి మా ఆయన అయితే అసలు ఏందో ఏమో ఈ సంవత్సరం సంవత్సరం ఈ కేక్ కట్ చేసుడు ఏందో, ఇది నన్ను ఇప్పుడేందో, ఇది అంత ఏందో అని అనుకుంటాను. అసలు అంటే ఇవన్నీ అంత ఇష్టం ఉండదు.
అట్లేం లేదు, ఎవరి సంతోషం వాళ్ళది అని చెప్పి అనుకుంటాను. ఇక నేను కూడా ఇక అలవాటు అయిపోయింది. ఎందుకంటే నాకు ఈ కేకులు ఇట్లాంటివి ఇష్టం ఉండదు, కానీ పిల్లల సంతోషం తీర్చాలి కదా. పిల్లలు ఇట్లాంటిది అంటే ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళ ఇష్టాలకు కూడా మనం కొంచెం విలువలను ఇస్తూ కొన్ని నడవాలి తప్పది.
నేను లైట్ తీసుకుంటా అంటే నా బర్త్డే వస్తుందంటే బాగా గుర్తుంటుందా లేదా, అసలు గుర్తుంచుకుంటాడా లేదా అని టెస్ట్ చేస్తూ ఉంటాను అన్నట్టు. ప్రతి సంవత్సరం పెళ్ళై నుంచి ప్రతి బర్త్డే గుర్తుంటుందా, బాగా విష్ చేస్తాడా చేయడా అని నేను చూస్తా అంట. పిల్లలు మాత్రం అట్లా కాదు కదా, వాళ్ళు డాడీ ఇంకా 10 డేస్ అయితే నా బర్త్డే, డాడీ ఇంకా 8 డేస్ అయితే నా బర్త్డే, ఇంకా 5 డేస్ అయితే అని ఇట్లా ఇట్లా కౌంట్ డౌన్ చేసుకుంటా ఉంటారు అన్నట్టు. ఇంకొక రోజు అయితే బర్త్డే అని బాబా పెట్టి 6 క్యాలెండర్ అంటారు, 6 క్యాండిల్
ఇది ఈ క్యాలెండర్ కూడా, ఇది క్యాండిల్, ఈ క్యాండిల్ కూడా ఎందుకు చేస్తారో 6 కంప్లీట్ అయిపోతున్నాయి అన్నట్టు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోతే ఒకటో సంవత్సరం బర్త్డే అని చేస్తారు కదా, అట్లా మేము అట్లా క్యాల్కులేట్ చేసి ఇప్పుడు 6వ సంవత్సరం అయిపోయి వీడు 7వ సంవత్సరంలో అడుగు పెడతారు అన్నమాట.
అడుగు పెట్టబోతాడు
బుడ్డిగాడు.
బుడ్డిగాడు. బావ మాత్రమే పిలుచుకునే ఒక నిక్ నేమ్ అన్నట్టు బుడ్డిగాడు. రే బుడ్డి అని అంటాడు, టక్కన ఆ డాడీ ఆ డాడీ అని అంటాడు.
నేను కూడా వెళ్తా.
ఓకేనా? ఇది మళ్ళీ అంటించుడు ఎందుకో, ఇది అంటే ఇట్లా క్యాండిల్ పెడతారు కదా, ఈ అంటించుడు ఎందుకో ఊదుడు ఎందుకో అది కూడా మనకు తెలియదు, అంటే పూర్తి మ్యాటర్ తెలియదు.
అవును బావ, కొందరికి ఇష్టం ఉండదు అసలు. అంటే కట్ చేసుడు ఈ కోసుడేంది పుట్టినరోజు నాడు అని అనుకుంటారు.
ఆహా
గుడికి పోయి ఖచ్చితంగా అట్లా దర్శనం చేసుకొని దేవుని ఆశీస్సులు అట్లా తీసుకుంటారు. కానీ కొందరికి అట్లా సెంటిమెంట్ కూడా ఉంటుంది.
ఉంటుంది. ఆహా సరే ఇక అయ్యో ఏదైనా పెట్టి వీకుడు ఎందుకు ఇట్లా పెడితే ఇట్నే ఊదురా. అవి చెప్పినప్పుడే ఊదు, ఫస్టే ఫిక్స్ అవుతున్నావు కదా అంటాడు. పెట్టన్నా మరి? వాన్ పెట్టన్నా వద్దా?
ఏంది
అంతే.
కేకు ఖరాబ్ అవుతుంది అనిపిస్తుంది.
ఏం కాదండి.
అట్లనే ఊదు నాన్న.
ఊదలే ఊదలే ఊదు.
అరే
ఏమైందిరా ఉత్తనమా వస్తావా?
ఉంటుందా? గట్టిగా ఉంటుంది చెక్కరా?
డాడీ నవ్వుతాడు.
ఊదుడేనా?
ఏ happy birthday to you, happy birthday to you Kamal Nath, happy birthday to you Kamal Nath.
Happy birthday to you, happy birthday to you,
ఇంత కొడతా.
happy birthday to you. ఇక అంతే, అది పక్క పక్క పెడతాండి ఇక.
అయ్యో కదా
తీస్తాడు, తీసుడే పెడతాడు ఇక.
కొత్తాండు కొత్తాండు
కండలు రాయుడు కానీ మమ్మీ
మంచిగా కడి అన్నారు. ఇంకా
చూద్దాం కన్నయ్య ఫస్ట్ ఎవరికి కేక్ పెడతాడు అని.
నాకు తెలిసి ఎవరికి పెడతాడు?
డిఏడి
D D D Y.
మమ్మీకి పెట్టిగా, అక్కకి పెట్టి, అక్కకి అక్కకి
ఓకే.
అక్కకి పెడతావా ఫస్ట్? ఓకే.
నీ డాడీ పెట్టరా. నువ్వు అనుకున్నావు కదా డాడీ పెడతా అని అనుకున్నావు.
అంటే కర్రెగా ఉన్నది ఏంది ఇది? అది వేరేనా?
కర్రే ఉన్నదా? Chocolate flavour.
అయ్యో నాకే పెడతావు, అక్క కంటే కదా. అయ్యో
కానీ ఎందుకు ఫస్ట్ డాడీకి ఎందుకు చెప్పు?
ఎందుకంటే డాడీ నాకు ఇష్టం కాబట్టి.
తిను, ఎట్లుందిరా?
మంచిగుంది. గదే మాట వరే నాకు.
నీకు పెట్టి నువ్వు తిను, నేను తింటా పట్టిగా.
నెక్స్ట్ ఎవరికి?
నెక్స్ట్
సెకండ్
సెకండ్ ర్యాంక్ ఎవరికి?
ఆలోచిస్తున్నావా?
అరే పట్టుకోవత్తలేదు వానికి, చిన్న చేతులు కదా అసలు.
అమ్మో నాకు అక్క కాదారా?
కాదు.
అక్క కాదట. అమ్మో
అయ్యో పాపం, ఏం కాదు ఏం కాదు, అందరి ఇష్టమే మనకి. కానీ
ఫస్ట్ నేను పెట్టాను నాన్న. హ్యాపీ బర్త్డే కన్నీ. తర్వాత తర్వాత ఎవరికి పెడతావు? మళ్ళీ తర్వాత తర్వాత అయిపోయే వరకు తినాలా నేను?
అయిపోయే వరకు.
తర్వాత తింటున్నాను, తర్వాత తింటున్నాను.
అయిపోయే వరకు.
అయ్యో అయిపోయే వరకట. నెక్స్ట్ అక్కకు. బాగుంది చాక్లెట్ ఫ్లేవర్ కేక్ బాగుంది. తర్వాత అమ్మమ్మకయ్యా.
చాక్లెట్ ఫ్లేవర్. చేతులు కడుక్కొని వచ్చి అమ్మమ్మకు పెట్టు, లేకుంటే తినది. ఆ చేతులు మంచిగా కడుక్కొని రా.
కన్నయ్య అంటే బాగా ఇష్టం మా పెద్దమ్మకి. స్కూల్ నుంచి వచ్చిండా, తిన్నాడా, ఏం
పట్టుకో, మొత్తం పట్టుకోపో, ఇట్లా మొత్తం పట్టుకోపో,
మా
చేస్తాడు?
మొత్తం ఇట్లా పట్టుకో, బాగా పెద్దది పట్టుకో, పెద్దది
తమ్మునికి ఒకటి పేరు పెట్టింది కొండల రాయుడని.
కొండలు రాయుడు అని పేరు పెట్టింది అమ్మమ్మ. కొండలు రాయుడు అని పేరు పెట్టినవట కదా
పట్టుకో.
ఎవరన్నా ఇప్పుడు
కన్నయ్యకి. మిల్క్ అంటాంది. కొండలు రాయుడు అని పేరు పెట్టినవట కదా.
అబ్బో నీకు పెట్టద్దా? నీకు పెట్టను. అయ్యో నేను నోటి పెట్టద్దా?
నీ వంతుదే.
అయ్యో
Very good. Happy birthday. ఎట్లా అనిపించిందిరా?
అడుగుకున్నాని
మంచిగా అనిపించిందా?
ఎంజాయ్ అనిపించిందా?
ఏం లేదు, కేక్ కట్ చేస్తే సంబరం అన్నట్టు, అదే బర్త్డే అంటే. కేక్ ఎప్పుడెప్పుడు తింటావా ఎప్పుడెప్పుడు అనేసి అంతే. కేక్ కటింగ్లో అదే సంబరం, అదే బర్త్డే. అంటే ఇప్పుడు ఈ కేక్ కట్ చేసి ఇదంతా గుర్తుంచుకునుడు అని అంటే, అంటే పుట్టిన ఈ రోజు పుట్టినాము అని గుర్తుంచుకోవాలన్నట్టుగా అంతే. దానికి ఇట్లా స్పెషల్గా పెట్టిరు కావచ్చు బావ కదా, ఈరోజు పుట్టినాము అని చెప్పేసి వీళ్ళు కేక్ తినడు పని మీదే ఉన్నారు.
అవును.
చాక్లెట్ అంటే ఇష్టం కాబట్టి అమ్మమ్మ చాక్లెట్ పెడతాను.
పిల్లది నాయన మొన్న నేను మరి రాని అస్సలే. ఏం కాదు, ఏం కాదు.
పెద్దమ్మ కొనుక్కోమని డబ్బులు ఇస్తుంది, కన్నయ్య వద్దంటాడు.
మంచిది. పట్టుకో పట్టుకో, అన్న పడుతుంది, అన్న
అద్దు అద్దు పెద్దమ్మ, ఏం కాదు, నువ్వు ఆశీర్వదించు, నీ ఆశీర్వాదాలు ఉంటే చాలు.
ఇక తీసుకున్నాను. ఓ
మిల్కమ్మ కన్నయ్య కోసం ఏదో బర్త్డే గిఫ్ట్ తయారు చేసిందంట, చూపిస్తుంది ఇప్పుడు. వానికి ఇవ్వాలి కదమ్మా బర్త్డే గిఫ్ట్.
నార్మల్గా కొండలు ఉన్నాయి, వాళ్ళు ఏమో కొండలు ఎక్కుతాను అన్నట్టు.
అలా అంత అర్థం ఉంది, ఆ తర్వాత మిల్కీ చెప్తేనే అర్థమవుతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు గిఫ్ట్ అంటే బయటికి పోయి అవన్నీ కొనుక్కొచ్చుడు కానీ ఏదన్నా ఆప్షన్ లేదు కదా, అందుకనే తనే తయారు చేయాలనేసి అనుకుంటా ఉంటుంది. తయారు చేసిన అయినా ఇట్లా క్యూట్గా పేపర్ మీద
ఏది రాసింది?
ఇది నచ్చింది నాకు.
రాస్తా అన్నట్టు, హ్యాపీ బర్త్డే తమ్ముడు, నచ్చిందట. వీళ్ళ చిన్న చిన్న సంతోషాలు కదా, అప్పటికే దానికే హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాడు కన్నయ్య. హ్యాపీ బర్త్డే తమ్ముడు అని రాసింది. దాని అర్థం ఏంది? కొండలు,
కొండలు ఎక్కుతాండు. నువ్వేరా
ఆ కొండలు కన్నయ్య ఎక్కుతాడట.
ఏది రాసింది? మా కన్నయ్య పుట్టినరోజు ఇవాళ టేక్ కోసిండు, ఇంకా తింటాను.
కేకు కేకు పెద్దమ్మా, కేకు.
కేకా ఏమో ఏదో ఇక.
మరి మీ పుట్టినరోజులు మీ అమ్మ వాళ్ళు గుర్తు చేసేదా, ఈరోజు పలానా రోజు నువ్వు పుట్టినావు బిడ్డ ఇట్లా అని గుర్తు చేసేదా?
మా అమ్మ వాళ్ళ వామ్మో, అమ్మ వాళ్ళట పుట్టినరోజు చేసిల్లట. అబ్బో, చక్కగా అన్నమే దొరకలేదంటే ఇంకా పుట్టినరోజు వచ్చిందా ఇంకా? అబ్బో పుట్టినరోజు చేసిల్లట.
కాకపోతే అయితే
పుట్టినరోజు లేదు, గిట్టినరోజు లేదు, ఏది లేదు, మాకు ఎవ్వరో లేదు పుట్టినరోజు. ముగ్గురం పుట్టినాం కానీ ముగ్గురికి ఎవ్వరో పుట్టినరోజులు తెలియదు.
తెలియదు. అయితే మా పెద్దమ్మకి ఇట్లా చదువు రాదు కదా, కాకపోతే కన్నయ్య బర్త్డేని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. ఎందుకంటే వినాయక చవితి దగ్గరలోనే
చదువు శాస్త్రమే లేదు కానీ ఇంకా పుట్టినరోజు చేసినారు.
పుట్టినరోజు చేయలే, ఏది చేయలే. మాకు ఇదే కట్టం చేసుడు, చిన్నప్పటి నుండి ఇదే కట్టం చేసుడు పోవుడే, కానీ పుట్టినరోజు చేయలే.
ఇదండి మా కన్నయ్య బర్త్డే సింపుల్గా జరుపుకున్నాము. అంటే స్కూల్ ఉంటేనేమో అక్కడ స్కూల్లో చాక్లెట్లు పంచడం కానీ అట్లా అదంతా సెలబ్రేట్ లాగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. స్కూల్ లేకపోవడం వల్ల ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేదు. సింపుల్గా ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.